మా ఫ్రెండు సుబ్బారావు ఉండేవాడు సార్. అంటే ప్రతి మనిషి ఎలా ఉంటాడనే దాని మీద ఒక సెల్ ఫోన్లో వేసుకునే సిమ్తో పోలిస్తే ఎలా ఉంటుంది. మా ఫ్రెండ్ సుబ్బారావు పెళ్లి కాకముందు ఎయిర్టెల్ సిమ్ కార్డులో ఉండేవాడు. ఎస్, ఎయిర్టెల్ వాళ్ళు ఏం చెప్తారు, ఎక్స్ప్రెస్ your self అని. పాపం మా సుబ్బారావు బాగా ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకున్నాడు. బ్యాడ్ లక్, పెళ్ళైన నాలుగు సంవత్సరాలకి ఐడియా సిమ్ కార్డులో మారిపోయాడు. ఐడియా వాళ్ళకు మంచి మాట చెప్తారు, ఆయన idea can change your life అని. కానీ మావాడి జీవితం, his ideas can change his wife. ఏడేళ్ల తర్వాత అచ్చు సిమ్ కార్డు లాగా రూపాంతరం చెందాడంటే అచ్చు వాళ్ళు తెల్లవారు లెగిస్తే ఒకటే గోల, wherever you go our network follows. కానీ మావాడి జీవితం, wherever he goes his wife follows. ఇరవై ఏళ్ళ తర్వాత బిఎస్ఎన్ఎల్ సిమ్ కార్డులో మారిపోయాడంటే వాళ్ళిద్దరూ ఒకే చోట ఒకే ఇంట్లో పక్క పక్కనే ఉన్నా వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు చూసినా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా. ముప్పై ఏళ్ళ తర్వాత మా ఫ్రెండ్ సుబ్బారావు ఎలా ఉంటాడండి, ల్యాండ్ లైన్లో మూలం పడి ఉన్నాడండి. Thank you, thank you very much.
Horror cinema చూపించేస్తాడు.
అయినా రోడ్డు మీద హారం కొట్టక హార్మోనియం కొడతారా?
నేను ప్రజలకి సేవ చేసి ప్రభుత్వం నుంచి ఒక మెడల్ తీసుకోవాలి.